ఇప్పుడు మనము మినప్పప్పుతో ChakkiDalu చేయబోతున్నాము. అది ఎనిమిది సార్లు బియ్యానికి మూడు అద్దలు, అంటే సోలన్నర, ఎనిమిది ఎనిమిది సార్లు బియ్యం అయితే సోలన్నర మినప్పప్పు వేయించి బియ్యం కడిగి ఆర ఆరబోసి మిషన్ ఆడించుకొచ్చిన పిండి అది. ఆ పిండిలోకి ఇప్పుడు ఇప్పుడు మిగతా అన్ని పదార్థాలన్నీ వేస్తాను చూడండి. ఇప్పుడు పిండిలోకి సాల్టు, కారము, నీళ్లు, ఇది వాము. వాము డైరెక్ట్గా దాంట్లోనే వేసేస్తే అవి కాలేటప్పుడు పటపటాన్ని పేలి నూనె ముఖం మీద పడుతుంది. కాబట్టి ఒక గంట ముందు నీళ్ళల్లో నానబెట్టుకుని వాము వేసుకుంటే బాగుంటుంది. లేదంటే కొంచెం పొడి కొట్టుకున్న వేసుకోవాలి వాము. పొడిగొట్టి వేసిన దానికంటే కూడా ఇట్లా నీళ్ళలో నానబెట్టుకుని కలుపుకున్న వాము చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని నేను నీళ్ళల్లో నానబెట్టాను వాము. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడగా మనం ఎంత తింటామో దాన్ని తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు స్పూన్లు సాల్ట్ వేసాను. కారం కూడా మనం ఎంత తినాలనుకుంటామో దానికి తగినట్టుగా వేసుకోవాలి కారం. నేను ఐదు స్పూన్లు కారం వేస్తున్నాను. వాము కూడా మన ఇష్టం, మనకి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు తగినట్టుగా కారం వాము వేసుకోవాలి. నేను ఇంకా వేరే కారాలు చేయాలని చెప్పి ఎక్కువ నానేసాను. ఈ నీళ్లు కూడా వంచేసుకోవచ్చు దీంట్లో. వేరే కారాలలోకి ఈ వాము పనికి వస్తుంది. ఇది ఇంకా ఉంచేస్తున్నాను. ఇప్పుడు అదంతా కలుపు కంచిన.
అమ్మ, ఇది బాగా కలిసిపోయింది. ఉప్పు కారం సరిపోయిందేమో చూడు.
దీన్ని ఉప్పు కారం ఎలా తెలుసుకోవాలంటే పిండి కొంచెం ఇట్లా తీసుకొని మనం కరెక్ట్గా సరిపోయింది అన్ని, ఉప్పు కారం అంతా సరిపోయింది. అట్లా టేస్ట్ చూసుకుంటే తెలుస్తుంది సరిపోయింది. ఇంకా నీళ్లు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపు. ఒకటేసారి అన్నీ పోసేయకూడదు, కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. పోయి కలుపు కాంచిన ఉండమ్మా, పోస్తాను ఉండమ్మా. కలిపేసేమ్మా. మరీ లూజుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి పిండి. పడతాయి నీళ్ళు ఇంకా.
అమ్మ నీళ్ళు సరిపోలేదు, కాసి నీళ్ళు పోయి.
ఉండు కాంచిన చెయ్యి వసై కలిపే. ఇంకా
అమ్మ ఇంకాసి నీళ్ళు పడతాయి పోయి.
అలా ఒక చెయ్యేసి పెద్దమ్మ చూడండి బాక్సింగ్ చేస్తాను ఒకటే దాంతోనూ.
ఇవి పాతకాలం నాటి ఇనప గిద్దలు మా అవ్వయ్యి. వీటిలో చేస్తే చాలా బాగా వస్తాయని మేము స్ప్రింగ్ ఒకటి ఉన్నా కానీ దాన్ని వాడకుండా ఇదే వాడుతున్నాము. నూనె కాగింది కదా,
కొంచెం వేసి చూడండి ముందు కాగిందే లేనిది. కొంచెం పిండి వేసి చూడండి. కాగల కాగనేయండి. ఇంకా చందన అది తీసి చుట్టూ మూడు సార్లు చుట్టూ తిప్పి ఈ ఈ పక్కన వేసాయి దాన్ని. అది అది పక్కన పాతకాలం నుంచి ఆచారం అది, అట్లా దిష్టి తీసినట్లుగా ఈ పక్కన వేసాయి.
సరే సరే, నా మీద వేయకు, పక్కనే.
పిండి పిండి పిండి.
శనగపిండి కాబట్టి మీ మదర్ నురుగు వస్తుంది.
శనగపిండి కాదు, శనగ నూనె.
అదే శనగ నూనె.
ఏం కా?
మేము వాడే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే అసలు ఈ మాదిరి రానే రాదు.
అది ఫస్ట్ రెండు మూడు సార్లకే వచ్చేది పొంగులాగా, మళ్ళీ రాదు నూనె కాగిందంటే. మనం ఆడిచ్చిన నూనె కాబట్టి అట్లా వస్తుంది అది.
బాగా కాదు కాదు.
తిరగాయి ఇంకా
ఇది రాలే ఉండు.
ఏందిరా పాట పాడుతున్నావు? పాడు పాడు.
నిదానంగా నిదానంగా నూనె ఎగిరి మీద పడుతుంది.
సరే. ఆ, ఇచ్చేయండి ఇచ్చేయండి, తినేస్తాం.
అవి ఇంతవరకు రెడీ అవ్వలేదు, అప్పుడే తింటారంట.
అంటే కొంచెం ఏదన్నా తొందర ఉండాలి కదా అమ్మమ్మ, అన్ని లేట్గానేనా?
రాత్రి పాలకోవా అట్టాయి చేశారు గబగబా.
ఏనా?
కొంచెం అవనివ్వండి తిందురు గాని.
బా, టేస్టీగా ఉంది కదా.
చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉంది.
అయ్యి అసలు రెడీ ఒకటన్నా అయ్యింది, అదే అప్పుడే బయలుదేరారు తినేదానికి.
అంటే మేము టేస్ట్ చేస్తేనే వాళ్ళకి వాల్యూ అమ్మమ్మ.
సరే తినండి తినండి తినండి.
అయ్యిందా అమ్మమ్మ? ఒకటి అయిపోయింది.
వేసి వేసి దాని చేతిలో వేసి.
పట్టండి చేతుల్లో.
అదే వద్దమ్మా,
ఎవరికి కావాలి?
మాకు.
అట్లా కాదు, నూనెలో మంచి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేతిలో పెట్టు కాంచన అందరికీను,
ఇంకా టేస్టీగా వస్తుంది.
అది ఇంకా బాగుంటుంది. నూనెలో ముంచి అట్ల కాడ తలా ఒకటి కింద పడుతున్నాయి అన్నీ.
నువ్వు పడేసేది అయ్యా.
అది అది పెట్టారు, దాన్ని నిండా కుక్కి పారేశారు, అన్నీ అనిచేశారు దాన్ని. దాన్ని నిండా అయిపోయింది అయిపోయింది పిండి కూడా అయిపోయింది లాస్ట్కి వచ్చేసింది.
మా అమ్మ వాళ్ళు చేసే అప్పుడే మేము అర టిఫిన్ కారాలు అయితే తినేసాము. మా అమ్మ వాళ్ళు అయితే రెండు రకాలైన కారాలు చేశారు, karapusa, ChakkiDalu. వీటిల్లో మీకు ఏ కారాలంటే చాలా ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే karapusa అంటే భలే ఇష్టం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.